బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూని తినమ్మ ఉయ్యాలో శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూని తినమ్మ ఉయ్యాలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణివే ఉయ్యాలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణివే ఉయ్యాలో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానించు మేము ఉయ్యాలో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానించు మేము ఉయ్యాలో సింహపీఠమున ఉయ్యాలో చెలియ కూర్చుందమ్మ ఉయ్యాలో సింహపీఠమున ఉయ్యాలో చెలియ కూర్చుందమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో కలహంస నడకల ఉయ్యాలో కలికి రానివమ్మ ఉయ్యాలో కలహంస నడకల ఉయ్యాలో కలికి రానివమ్మ ఉయ్యాలో రంగు రంగు పూలతో ఉయ్యాలో బతుకమ్మ నవ్వింది ఉయ్యాలో రంగు రంగు పూలతో ఉయ్యాలో బతుకమ్మ నవ్వింది ఉయ్యాలో ఆనందమేమమ్మ ఉయ్యాలో మాకు చెప్పవే తల్లి ఉయ్యాలో ఆనందమేమమ్మ ఉయ్యాలో మాకు చెప్పవే తల్లి ఉయ్యాలో తొమ్మిది రోజులు ఉయ్యాలో అతివలంతా చేరి ఉయ్యాలో తొమ్మిది రోజులు ఉయ్యాలో అతివలంతా చేరి ఉయ్యాలో పట్టు చీరలతో పడతులు ఉయ్యాలో నగలెన్నో పెడితిరి ఉయ్యాలో పట్టు చీరలతో పడతులు ఉయ్యాలో నగలెన్నో పెడితిరి ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో చక్కని చుక్కలు ఉయ్యాలో అతి సుందరంగులు ఉయ్యాలో చక్కని చుక్కలు ఉయ్యాలో అతి సుందరంగులు ఉయ్యాలో పసుపు కుంకుమలేసి ఉయ్యాలో రంగు రంగు పూలతో ఉయ్యాలో పసుపు కుంకుమలేసి ఉయ్యాలో రంగు రంగు పూలతో ఉయ్యాలో పూజలు చేశారు ఉయ్యాలో ఆడిపాడి తిరమ్మ ఉయ్యాలో పూజలు చేశారు ఉయ్యాలో ఆడిపాడి తిరమ్మ ఉయ్యాలో నైవేద్యాలెన్నో ఉయ్యాలో చేసి పెడితీరమ్మ ఉయ్యాలో నైవేద్యాలెన్నో ఉయ్యాలో చేసి పెడితీరమ్మ ఉయ్యాలో నువ్వే దేవత అంటూ ఉయ్యాలో నిన్నే కొలిచితిరమ్మ ఉయ్యాలో నువ్వే దేవత వంటూ ఉయ్యాలో నిన్నే కొలిచితిరమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో ఏడాదికొకసారి ఉయ్యాలో మా ఇంట నిన్ను నిలిపి ఉయ్యాలో ఏడాదికొకసారి ఉయ్యాలో మా ఇంట నిన్ను నిలిపి ఉయ్యాలో బతుకమ్మ నవ్వేను ఉయ్యాలో దీవించవచ్చేను ఉయ్యాలో బతుకమ్మ నవ్వేను ఉయ్యాలో దీవించవచ్చేను ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.